జనవరి పది ముక్కోటి ఏకాదశి శక్తివంతమైన పూజ విధాన పాటించవలసిన నియమాలు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరంలో పుష్ప మాసంలో వచ్చే ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని అంటారు తెలుగు పంచాంగం ప్రకారం జనవరి తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏకాదశి తిది ప్రారంభమై జనవరి పదవ తేదీన ఉదయం పది గంటలకు పది గంటల వరకు ఏకాదశి తిథి ఉంటుంది అయితే ఉదయం తిథి ప్రకారం జనవరి పది శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశిని జరుపుకుంటారు కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి పాటించవలసిన నియమాలు ఏమిటి ఉపవాసం నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్ని ఏకాదశుల కంటే వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది ఈ నెల జనవరి పదవ తేదీన శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి రానుంది ఈ వైకుంఠ ఏకాదశిలో ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి పూజించి ఉపవాసం ఉన్న వారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితం అంతా అనుభవిస్తారు ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్త ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తి దర్శనం ఇస్తాడు కేవలం ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారి ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది ఉత్తర ద్వారం నుంచి స్వామిని వారి స్వామిని వారికి మళ్ళీ పునర్జన్మ ఉందని నమ్ముతారు జనవరి పదవ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్ర జగి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని ఇంటి గుమ్మానికి కుంకుబోటలు పెట్టి పూజను ప్రారంభించాలి ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి పూజించాలి అలాగే సంపదలకు దేవతైన లక్ష్మీదేవిని పూజించాలి కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి ఫోటోకి గంధం రాసి కొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి ఈ రోజున పూజ చేసేవారు గులాబీ పూలతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు పుణ్యం ఫలితం లభిస్తుంది మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకొని స్వామివారిని పూజించండి తులసి దళాలంటే స్వామివారికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి వైకుంఠ ఏకాదశి ఒక తులసి మాలను తయారు చేసి స్వామివారి పటానికి వేయండి ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసి మాలను తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది ఈ రోజున పూజ చేసేవారు ఆవు ఆవునీతోనే ఆవు దీపారాధన చేయాలి విశేషంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకాని నివేదించండి ఇలా స్వామివారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయన అనే మంత్రాన్ని ఇరవై సార్లు జపించండి చివరగా స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదీక్షలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుని పూజను ముగించాలి ఇలా ఇంట్లో దీపారాధన చేసుకుని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ దర్శనం చేసుకుని వైకుంఠ ద్వారం నుంచి బయటకు వస్తే ఏడు జన్మ పాపాలన్నీ తొలగిపోయి అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీ కోరికలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుంది వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్ర సమయంలో ఇంటి గుమ్మం ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి ఇలా దీపాలు వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మిదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది ఏకాదశి రోజున పొరపాటున కూడా బియ్యం మరియు గోధుమలు తినకూడదు అలాగే కూరగాయల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆకుకూరలు అలాగే టమాటాలను అస్సలు తినకూడదు సుగంధ ద్రవ్యాలకు దూరంగా ఉండాలి పెరుగు తినకూడదు అలాగే ఉల్లిపాయలు వెల్లుల్లిని తినకూడదు మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడట కాబట్టి ఈ ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉంటాడా ఉండాలని ఒక నియమం ఉంది కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున అన్నం వారికి అనారోగ్యం వస్తుందని నమ్ముతారు ఏకాదశి రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు తలకి నూనె రాసుకోకూడదు ఈ రోజున తలకు నూనె రాస్తే మీ ఆయుష్ తగ్గిపోతుందని నమ్మకం వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు ఉత్తర ద్వారం దర్శనం ఇచ్చినప్పుడు మూడు కోట్ల మంది దేవతలు వస్తారని నమ్మకం కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తి ఆలయాలకు వెళ్ళి వైకుంఠ ద్వారం దర్శనం చేసుకోండి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది ఈ ముక్కోటి ఏకాదశిలో తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి గోమాతలో ముక్కోటి దేవతలు పులువై ఉంటారు కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజుతో ఆహారం తినిపిస్తే మాత్రం ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యం లభిస్తుంది ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి వైకుంఠ ఏకాదశి రోజున ఉదయాన్నే లేచి పొరపాటుతో కూడా ఆలస్యంగా నిద్ర లేవకండి ఈ రోజున ఎవరైతే ఆలస్యంగా నిద్ర లేస్తారో అలాంటి ఇళ్లలో దరిద్ర దేవత నివసిస్తుంది మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు ఈ రోజు ఉపవాసం చేసేవారు మంచం పైన కూర్చోకూడదు అలాగే ఈ రోజున పొరపాటున కూడా తులసి ఆకులను కోయరాదు ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరితో ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు వైకుంఠ ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మాతకి నమస్కారం చేస్తే విపరీతమైన సంపద మీ ఇంటికి లభిస్తుంది ఈ వైకుంఠ ఏకాదశి రోజుని ఆ పరమేశ్వరుడు హలాహలాన్ని భక్షించాడని అంటారు అందుకే ఇది చాలా ప్రత్యేకమైన రోజు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా లైక్ చేయడం షేర్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మంచిగా కోకొని థ్యాంక్ యూ